సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పాట పాడి వినిపించబోతున్నాను. సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. రంగవల్లులతో నిండిన లోగిళ్ళు, గొబ్బెమ్మ పువ్వుల పరిమళాలు, చూసేటి కన్నులే సంపెంగలు, సంక్రాంతి పండుగకు అవి వన్నెలు. సంక్రాంతికి హోయ్ సంక్రాంతికి హోయ్ హోయ్ సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. నలుగుతో చేద్దాము తానాలు, సాంబ్రాణితో వేద్దాము ధూపాలు, కొత్త బట్టల హొయలతో దేహాలు, మెరిసేటి మోములతో సరదాలు. సంక్రాంతికి సంక్రాంతికి హోయ్ సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. హరిదాసు ఆలపించు కీర్తనలు, రైతన్న కలలన్నీ ధాన్యరాసులు, ఇల్లంతా నిండుగా పాడి పంటలు, ఇల్లాలి నవ్వులే ఇంటి దీపాలు. సంక్రాంతికి సంక్రాంతికి హోయ్ హోయ్ సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. ఘుమఘుమలతో కడుపు నింపు పిండి వంటలు, సంతృప్తిగా దీవింతురు పెద్దలందరూ. పుట్టింటి కానుకలతో కొంగు నిండుగా, ప్రతి ఏటా జరగాలి పెద్ద పండుగ. సంక్రాంతికి సంక్రాంతికి హోయ్ హోయ్ సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. సంక్రాంతికి పలుకుదాము స్వాగతాలు, సరదాగా జరుపుదాము సంబరాలు. సరదాగా జరుపుదాము సంబరాలు, సరదాగా జరుపుదాము సంబరాలు.